Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిసెంబర్ నెల జీతాల సమాచారం. ఏపీలో ఎవరెవరికి ముప్పై ఒకటో తేదీన జీతాలు జమ అవుతాయి, ఆ వివరాల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయంలోకి వచ్చినట్లయితే ఈరోజు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి మెసేజ్ ముప్పై ఒకటో తేదీనే ఏపీ ఉద్యోగులకి జీతాలు జమ అవుతాయని. అయితే ముప్పై ఒకటో తారీఖున ఎవరెవరికి ఏ ఏ డిపార్ట్మెంట్లకి జీతాలు జమ అవుతాయి, అసలు నిజంగా జమ అవుతాయా అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏపీ పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖ ఉద్యోగులందరికీ జీతాలు జనవరి ఒకటి రాకముందే విడుదల చేశారు. స్లాట్ను ఒకరోజు ముందే ఇవ్వడంతో మంగళవారం ఉద్యోగుల ఖాతాల్లో వేతనాలు జమ కానున్నాయి. ఒకప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల జీతాలంటే టంచనగా ఒకటో తేదీ పడతాయన్న నానుడి ఉండేది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో జీతాల విడుదల అనేది ఫలానా తేదీ అనేది లేకుండా పోయింది. ఈ నెల జీతం మరుసటి నెలలో ఇవ్వటం, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతాలు నెలల తరబడి పెండింగ్లో పెట్టడం జరిగేది. దీంతో ఉద్యోగులు ప్రతి నెల మొదటి వారంలో జీతాలు ఇస్తే చాలన్న ధోరణికి వచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటో తేదీ జీతాలకు భరోసా దక్కింది. ముఖ్యంగా పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలో పనిచేసే సిబ్బందికి వీలైనంత మేరకు ఒకటో తేదీనే జీతాలు ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే ఈరోజు జీతాలు జమ అయ్యాయి. సాధారణంగా జిల్లా ట్రెజరీల ద్వారా బిల్లులు ఆమోదం పొందిన ఉద్యోగులకి మాత్రం కాదు. అయితే N R E G S National Rural Employee Guarantee Scheme ద్వారా పనిచేసేటువంటి ఉద్యోగులు, అనగా ఇవి కరువు పనిచేసేటువంటి వారు, వారికి సంబంధించినటువంటి వారికి మాత్రమే కొన్ని స్లాట్లు కేటాయిస్తారు. అటువంటి వారికి మాత్రమే జీతాలు జమ అవుతున్నాయి. ఇవి మన రెగ్యులర్గా ఉండేటువంటి ట్రెజరీల ద్వారా బిల్లు ఆమోదమయ్యే ఆమోదయోగ్యమయ్యే బిల్లులకి సంబంధించిన ఉద్యోగులకి కాదు. అయితే మిగతా ఈ ఉద్యోగులు మరియు పెన్షన్ల యొక్క పేమెంట్ పెండింగ్ స్టేటస్ని పరిశీలించినట్లయితే అవన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. గవర్నమెంట్ నుంచి రాష్ట్ర ఖజానా శాఖకు నిధులు అందగానే ఆ బిల్లులు అయితే కదలిక వచ్చి జీతాలు జమ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రెండు మూడు తారీఖుల్లో పూర్తి స్థాయిలో జీతాలు మరియు పెన్షన్లు జమ అవుతాయని చెప్పవచ్చు.